Hi friends, welcome to Kanuru Kaburulu. ఇది ఇక్కడ తిరుమల మీరు వచ్చినప్పుడు ఇక్కడ ఇది నాగులమ్మ తీర్థం అంటారండి. ఇది ఇక్కడికి రండి, వచ్చి దర్శనం చేసుకోండి. ఎంతో బాగుందండి. చూడండి, రాగానే మనం స్వామివారు మన కోసమే ఎదురు చూస్తున్నట్టుగా ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. ఆ తర్వాత ఇలా ఎంటర్ అవుతాము. ఆంజనేయ స్వామివారు చూడండి ఎంత చక్కగా ఉన్నారు. ఆ పక్కనే మళ్ళీ మన ఓం నమో వెంకటేశాయ ఎంత బాగా ఉన్నారో కదండి. చక్కగా పెద్ద చెవులు, చక్కని కళ్ళతో ఎంత అద్భుతంగా చూస్తున్నారో మన కోసమే. ఆ తర్వాత లోపల నాగులమ్మ తల్లి ఉందండి. రోజు ఆవిడ బయటకు వచ్చి దర్శనమిస్తారట. ఎక్కడా లేని ప్రశాంతత ఇక్కడ ఉంది. మెడిటేషన్ చేసుకోవచ్చు, కోరికలు నెరవేరుతాయంటండి. శివయ్య కూడా ఉన్నాడు లోపల. మనం ఆ తీర్థజలంతో మనం శివయ్యకి రాగిచెంబుతో అభిషేకం చేసుకోవచ్చు. తప్పకుండా ఈ వీడియో చివరి దాకా చూడండి ఫ్రెండ్స్. ఎంత అద్భుతమైన వీడియో. మీకు అంతా వచ్చిన వాళ్ళు తప్పకుండా ఈ నాగులమ్మ తీర్థాన్ని దర్శనం చేసుకుని అమ్మవారి ఆశీర్వాదం పొందండి ఫ్రెండ్స్. వీడియో చివరి వరకు చూడండి. Hi friends, welcome to Kanuru Kaburulu. చూడండి, దీన్ని నాగతీర్థం అంటారు. ఈ కొండపైన మొత్తం అన్ని ఆకారాలు వచ్చినాయి. ఇక్కడ అమ్మవారు ఉన్నారు దీనిలో. ఇక్కడ అమ్మవారి దగ్గర రోజు నాగమ్మ తల్లి వచ్చి వెళ్తారు ప్రతిరోజు. మీరు తిరుమల కొండకు వచ్చినప్పుడు ఎప్పుడైనా కూడా ఈ నాగతీర్థాన్ని తప్పనిసరిగా దర్శించుకోండి. ఇది చాలా పవర్ఫుల్ ప్లేస్ అంటండి. ఇక్కడ వచ్చి అమ్మవారు రోజు వచ్చి దర్శనమించి వెళ్తారనమాట. ఇలా ఈ కొండ మీద ఇవన్నీ కూడా అలా స్వయంభూలు అనమాట అంట. చూడండి, ఇదే తీర్థము ఇక్కడ. తర్వాత ఇది చాలా పవర్ఫుల్ తీర్థం అంటండి. ఇక్కడ అన్నీ కూడా కోరికలు నెరవేరుతాయంట. చూడండి ఇక్కడ
మళ్ళీ సాయంత్రం 5 గంటలకి సేవ టికెట్ అండి. 5 గంటలకి సేవ టికెట్ తీసుకున్నాం.
ఇక్కడ శివయ్య కూడా ఉన్నారండి. చక్కగా మనం ఈ నాగతీర్థంలోనే వాటర్ తీసుకొని ఇక్కడ పెడతారు వీళ్ళు. చక్కగా మనం ఈ రాగి చెంబుతో తీసుకొని మనం ఇక్కడ వాటర్ని ఇలా మనం స్వామివారికి ఇక్కడ అభిషేకం కూడా చేయవచ్చు. నాగేంద్ర స్వామి పైనుంచి మనకి ఇక్కడ చక్కగా శివయ్యకి అభిషేకం చేయవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ మనము కోరికలు చెప్పుకునే నందీశ్వరుడు కూడా ఉన్నాడు. చక్కగా ఈ చుట్టూ పరిసరాలు కానీ ఈ కొండ కోనల్లో ఎంతో ఆనందంగా చక్కగా ఆధ్యాత్మిక అనుభూతి ఉంది. ఇక్కడ మెడిటేషన్ చేసుకునే వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది.
చూడండి ఎంత బాగుందో. మీరు తిరుమల వచ్చినప్పుడు తప్పకుండా ఈ నాగతీర్థాన్ని దర్శించుకోండి ఫ్రెండ్స్. ఈ నాగతీర్థం యొక్క విశేషం ఏంటంటే ఇక్కడ అమ్మవారు స్వయంభూ అన్నమాట. రోజు దర్శనమిస్తారు. ఆ కొండకి అలా స్వయంభూగా వచ్చేసినాయి అన్నమాట అన్నీ కూడా. చాలా చాలా విశేషం ఫ్రెండ్స్. తప్పకుండా వచ్చి మీరు ఇక్కడ దర్శనం చేసుకొని ఈ శివయ్యకి ఇక్కడ చక్కగా రాగి చెంబుతో ఈ తీర్థంలో నీళ్లతో అభిషేకం చేసుకొని మీకు భక్తి జ్ఞానాన్ని పెంపొందించుకోండి. మీ కోరికలను కూడా నెరవేర్చుకోండి.
ఇప్పుడేమో నేను వచ్చాక చూస్తాను, కావాలని పెడతాను, నాన్ స్టిక్లో చూసుకో.
ఉంటారండి వాళ్ళు, వచ్చి చెప్తారు మనకు, ఉంటారు. ఇంకా ఇప్పుడు రాలేదనుకుంటా. వాళ్ళు వచ్చి పొద్దున్నే దీపారాధన చేసేసి వెళ్తారండి.
ఎవరో చేసుకుంటారండి వచ్చిన వాళ్ళు భక్తులు.
ఆహా, వచ్చిన వాళ్ళు కదండి, వాళ్ళే వాళ్ళు వచ్చి చేసి అన్నీ అక్కడ మనకి
అది ఉంది కదా.
వాళ్ళు ఉండరంట సాయంత్రం 6 దాటితే ఉండరంట, ఎవరు రారంట.
అభిషేకానికి కూడా నీళ్లు పెట్టి వెళ్తారు. 6 దాటితే అసలు ఎవరు ఇక్కడ ఉండటానికి పర్మిషన్ లేదంటండి, వాళ్ళు కూడా ఉండరంట.
లేదు, మేము ఒకసారి మధ్యాహ్నం 3 ఆ టైంకి వచ్చాం, మళ్ళీ వస్తాను.
చూడండి ఈ కొండ మీద వెలిసినవన్నీ కూడా స్వయంభూగా వెలిసినటువంటి
ఇది చెట్టు మాన, చెక్కింది కాదు, చెట్టు మాన అలా తయారు.
చెట్టు మాన ఇలా వచ్చిందంటండి. చూడండి, ఇది ఎవరు చెక్కింది కాదు, చెట్టు మాన ఇలా అమ్మవారిలాగా వచ్చేసింది. చాలా విశేషమైందండి.
మామ మన లేకుండా తీసేస్తున్నాం లాస్ట్.
చూడండి ఫ్రెండ్స్, అమ్మవారు ఎన్ని రూపాల్లో ఇక్కడ దర్శనమిచ్చారు చూడండి. అమ్మవారి పాదుకలు ఇవన్నీ కూడా స్వయంభూ అంటండి. ప్రతిరోజు అమ్మవారి క్షేత్రానికి వచ్చి ఉంటారంట ఇక్కడే. చెట్టు మాను ఇలా అమ్మవారిలాగా రూపాంతరం చెందింది. మీరు ఎప్పుడు వస్తారా?
అదే గుడికి వస్తే ఇక్కడికి కూడా అలా వస్తాం.
ఉహు.
ఏ ఊరు? మాదే వైజాగ్ అమ్మ. వైజాగ్.
వైజాగ్. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ మీరు వచ్చినప్పుడు తప్పకుండా దర్శనం చేసుకోండి.